ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న mila kodelu ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఏం రేటు? 1,60,000 చెప్తున్నారు, 1,60,000.
33 అన్నాడు మా నాయన.
ఏనేని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు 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 పళ్ళలో ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి సైజ్ ఏముంటాయి ఇవి? సైజు తెలియదట, రెండు పళ్ళలో ఉన్నాయంట. పళ్ళు కూడా చూపిస్తున్నాడు కానీ మరి క్రాస్ ఉంది, కనిపిస్తలేదు, తాడుంది. రెండు పళ్ళలో ఉన్నాయి ఫ్రెండ్స్, క్లియర్గా అయితే పళ్ళు కనిపిస్తున్నాయి, చూపించాడు. 1,60,000 అడిగిరు ఎవరైనా? 1.20 అడిగేటోళ్ళు అడిగిపోయినరట. మరి నువ్వెంత నువ్వు ఫైనల్? 140 ఇస్తారట, 1,40,000. పోతా పనికి ఇట్లా బాగానే ఫుల్ గ్యారంటీ అట పని అయితే. మరి మన దేవురు మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు రవివి. అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 9390857305. ఇట్లా మల్పూర్ అయితే ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉండి కావాలనుకుంటే నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. మంచి సైజు ఉన్నాయి మైల గిత్తలు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఏ బాబు జరు జరు, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.